హాయ్ అండి, ఈరోజు కూడా మోస్ట్ మోస్ట్ ట్రెండింగ్ శారీస్ అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ శారీ చూసేయండి. ఇది అయితే నా ఫేవరెట్ శారీ అండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. చాలా చాలా బాగుంది శారీ మాత్రం. మనకు సినోన్ సిల్క్ వచ్చేసి దాంట్లో సెల్ఫ్ డిజైన్ ప్యాటర్న్ కూడా ఇచ్చేసారు. ఇక్కడంతా కూడా సెల్ఫ్ కలర్ థ్రెడ్ యూజ్ చేసి చక్కగా ఫ్లవర్ థీమ్ అయితే ఇచ్చేసారు అండి. మొత్తం క్రీపర్ టైప్లో వచ్చేస్తుంది. And both sides border చూసుకుంటే మనకు చక్కగా ఇలా జెరీ బార్డర్స్ విత్ మ్యాంగో బుటాస్ థీమ్ అయితే ఇచ్చేసారు. చాలా నీట్గా ఉంది. పికాక్స్ కూడా ఉన్నాయండి. సో పైన చూసుకుంటే ఇలా చిన్న బార్డర్ వస్తుంది. దీనికి బ్లౌజ్ ఏంటంటే సేమ్ సెల్ఫ్ కలర్లో వచ్చేసి దాంట్లో చిన్న చిన్న సీక్వెన్స్ బుటాస్ అయితే ఇచ్చేసారు. లుక్ మాత్రం అద్దరిపోయింది అండి, చాలా బాగుంది. వన్ అదర్ ఈ సారీస్ని ఇప్పటి వరకు మనకు చందేరి కాటన్, లేదు అంటే ముల్ముల్ కాటన్, లెలిన్ కాటన్ ఈ టైప్లో తీసి తీసి చూసాం కదా ఇప్పటికే చాలా టైమ్స్. కానీ ఇప్పుడు అయితే ఇది సాటిన్ ఫ్యాబ్రిక్లో ఉంది. చాలా చాలా బాగుంది అసలుకి. క్వాలిటీ అయితే గ్రేట్ క్వాలిటీ అండి, చాలా సూపర్గా ఉంది. మనకు మొత్తం కలంకారీ థీమ్, పళ్ళులో ఏంటంటే ఇలా పికాక్స్ థీమ్తో హెవీగా వచ్చేస్తుంది. అండ్ సారీ అంతా కూడా మనకు ఇలా కౌ థీమ్ అయితే ఇచ్చేసారు. మంచి రెడ్ కలర్ కౌ థీమ్ వస్తుంది అండి. పళ్ళు బ్లాక్ వస్తుంది. అండ్ బ్లౌజ్కి వచ్చేసరికి మనకు వైట్ కలర్ వచ్చేసి దానిపైన సెల్ఫ్ డిజైన్ ప్యాటర్న్లో మొత్తం అంతా కూడా ఫ్లవర్ థీమ్తోని చక్కగా బ్లాక్ కలర్ ప్రింట్ అయితే ప్రొవైడ్ చేశారు. లుక్ మాత్రం అద్దరిపోయింది. వన్ అదర్ సారీ కూడా మనకు మంచి సాటిన్ ఫ్యాబ్రిక్లో అయితే ఉంటుంది విత్ సివోరీ స్టోన్స్ అండి. సో డౌన్ బార్డర్లో చూసుకుంటే ఇలా మంచి సివోరీ స్టోన్స్ అయితే ఇచ్చేసారు. ఫుల్గా వచ్చేస్తుంది అనమాట బార్డర్లో, పళ్ళులో వచ్చేసి. అండ్ సారీ అంతా కూడా ఇలా డబుల్ షేడ్ మనకు బ్లూ విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చేసింది. మొత్తం సాటిన్ ఫ్యాబ్రిక్ అండి. సో లుక్ మాత్రం అద్దరిపోయింది. చూసుకుంటే బ్లౌజ్ ఒకటి మనకు బ్లూ కలర్లో అయితే వచ్చేస్తుంది. చాలా చాలా క్యూట్గా ఉంది. మొత్తం ప్లెయిన్గా వచ్చేస్తుంది. వేసుకుంటే మాత్రం లుక్ అద్దరిపోతుంది. సో లింక్స్ కావాలి అనుకున్న వాళ్ళు జస్ట్ కామెంట్ చేయండి, లేదు అంటే ఈ రీల్ నాకు షేర్ చేయండి. ఇన్ కేస్ యూట్యూబ్లో కనుక చూసినట్లయితే ఇక్కడ చిన్న క్యూఆర్ కోడ్ ఇస్తాను, దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని Meesho యాప్కి వెళ్ళి అక్కడ మీరు సర్చ్ చేశారు అంటే ఈ ప్రోడక్ట్స్ మీకు ఫస్ట్ కనిపించేస్తుంది. లేదు అంటే ఛానల్ పేజ్కి వెళ్తే లాస్ట్లో పోస్ట్ ఉంటుంది, అక్కడ కూడా లింక్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. బాయ్.